గ్రేటర్లోని పలు రెస్టారెంట్లు, హోటళ్లు ధనదోపిడే ధ్యేయంగా వ్యవహరిస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. కుళ్ళిన మాంసం, గడువు దాటిన పదార్థాలు, కల్తీ మసాలాలు వాడడమే కాకుండా అపరిశుభ్ర వాతావరణంలో ఆహారాన్ని సిద్ధం చేస్తున్నట్లు food safety అధికారుల తనిఖీలో తెలుపుతున్నారు. గడిచిన కొన్ని రోజులుగా గ్రేటర్ వ్యాప్తంగా food safety అధికారులు హోటళ్లు, రెస్టారెంట్లు, బార్లపై ఉక్కుపాదం మోపుతున్నారు. ఇందులో భాగంగానే తాజాగా secunderabad alpha హోటల్లో తనిఖీలు చేశారు. ఈ హోటల్లో పాడైన మటన్ బిర్యానీ తయారు చేస్తున్నట్లు నిర్ధారించారు. ఇక వంటగది అపరిశుభ్రంగా ఉండటం, నాసిరకంగా ఆహార పదార్థాలు ఉండటాన్ని గుర్తించారు. ఎప్పుడో తయారైన ఫుడ్ను ఫ్రిడ్జ్లో పెట్టి కస్టమర్లకు అందిస్తున్నారు. ఐస్ క్రీమ్, బ్రెడ్ ప్యాకెట్లు అత్యంత దారుణంగా తయారు చేయడమే కాకుండా బ్యాచ్ నంబర్ లేని టీ పౌడర్లు వాడుతున్నారు. దీంతో ఆల్ఫా హోటల్ నిర్వాహకులకు food safety అధికారులు ₹1,00,000 జరిమానా విధించారు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.